నమస్కారం. ఈ వీడియోలో డిజిలాకర్ గురించి తెలుసుకుందాం. లాకర్ గురించి అయితే మనకు తెలుసు, మరి ఈ డిజిలాకర్ అంటే ఏమిటి అనుకుంటున్నారా? లాకర్లో ఎలాగైతే మనం ముఖ్యమైన వస్తువులను భద్రపరుస్తామో అదేవిధంగా అధికారిక వెబ్సైట్స్ నుండి డౌన్లోడ్ చేసుకున్న ముఖ్యమైన పత్రాలను భద్రపరచుకోవడానికి ఉపయోగించేదే ఈ డిజిటల్ లాకర్. ఇది డిజిటల్ ఇండియా చొరవతో భారత ప్రభుత్వం యొక్క ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ అందించే ఒక ఆన్లైన్ సేవ. ఇందులో Aadhaar card, driving licence, marks card, vehicle registration డాక్యుమెంట్లను సంబంధిత విభాగం నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డాక్యుమెంట్లు డిపార్ట్మెంట్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేయబడినందువలన చెల్లుతాయి. అదనంగా ఇందులో మరికొన్ని ఇతర ముఖ్యమైన డాక్యుమెంట్లను నిల్వ చేసుకోవడానికి వన్ జీబీ స్టోరేజ్ స్పేస్ కూడా అందుబాటులో ఉంటుంది. డిజిలాకర్ను మొబైల్ అప్లికేషన్లు మరియు వెబ్ అప్లికేషన్ల ద్వారా అభివృద్ధి చేయవచ్చు. ఈ వీడియోలో డిజిలాకర్ను ఇన్స్టాల్ చేసే విధానం గురించి తెలుసుకుందాం. డిజిలాకర్ను ఇన్స్టాల్ చేయడానికి ప్లే స్టోర్ మీద క్లిక్ చేయండి. తరువాత క్రింద ఉన్న ఈ సెర్చ్ గుర్తు మీద క్లిక్ చేయండి. తరువాత పైన ఉన్న ఈ సెర్చ్ యాప్స్ అండ్ గేమ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డిజిలాకర్ అని టైప్ చేయండి. మీరు డిజిలాకర్ అని టైప్ చేయవచ్చు, లేదా ఈ మైక్ని ఉపయోగించి మీ వాయిస్ ద్వారా కూడా సెర్చ్ చేయవచ్చు. మీరు డిజిలాకర్ అని టైప్ చేస్తున్నప్పుడు ప్లే స్టోర్ మీకు అనేక సూచనలను ఇస్తుంది. దీని ద్వారా మీరు డిజిలాకర్ యొక్క సరైన స్పెల్లింగును తెలుసుకోవచ్చు. తరువాత క్రింద కనిపిస్తున్న ఈ సెర్చ్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇది డిజిలాకర్ యొక్క చిహ్నం. పైన కనిపిస్తున్న ఈ అప్లికేషన్ స్పాన్సర్ చేయబడిన ఒక ప్రకటన. ఇక్కడ డిజిలాకర్ క్రింద నేషనల్ ఈ గవర్నెన్స్ అని ఏదైతే చూపబడుతుందో అది సరైన అప్లికేషన్. కాబట్టి ఈ డిజిలాకర్ ప్రక్కన ఇవ్వబడిన ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేయండి. తరువాత మీ ఇంటర్నెట్ వేగాన్ని బట్టి ఇది కొన్ని నిమిషాలలో ఇన్స్టాల్ అవుతుంది. డిజిలాకర్ పూర్తిగా ఇన్స్టాల్ అయిన తరువాత దాని ప్రక్కన కనిపిస్తున్న ఓపెన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు భాషను ఎంచుకోవచ్చు. ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఇలా మీకు అనువైన భాషను ఎంచుకోండి. తరువాత క్రింద కనిపిస్తున్న కంటిన్యూ ఇన్ ఇంగ్లీష్ మీద క్లిక్ చేయండి. మీరు తెలుగును ఎంచుకుంటే ఇక్కడ తెలుగులో కొనసాగించమని ఉంటుంది. నేను ప్రస్తుతానికి ఇంగ్లీష్ను ఎంచుకుంటున్నాను.
కంటిన్యూ ఇన్ ఇంగ్లీష్ మీద క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ కొన్ని సూచనలు ఉంటాయి. క్రింద ఉన్న నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. తరువాత let's go మీద క్లిక్ చేయండి. ఇప్పుడు గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీకు రెండు బటన్లు కనిపిస్తాయి. ఒకటి సైన్ ఇన్, రెండవది క్రియేట్ అకౌంట్. మీరు ఇంతకుముందు డిజిలాకర్ను ఇన్స్టాల్ చేసి ఉపయోగించి ఉన్నట్లయితే మీరు సైన్ ఇన్ బటన్ను ఉపయోగించవచ్చు. లేదా మీరు మొదటిసారి డిజిలాకర్ను ఇన్స్టాల్ చేసి ఉంటే మీరు క్రియేట్ అకౌంట్ బటన్ మీద క్లిక్ చేయాలి. కాబట్టి క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. తరువాత అకౌంటును క్రియేట్ చేయడానికి ఇక్కడ అడిగిన సమాచారాన్ని మీ ఆధార్ కార్డులో ఉన్న వివరాలతో నమోదు చేయాలి. ఎందుకంటే డిజిలాకర్లో అందుబాటులో ఉండే అనేక సేవలు మీ ఆధార్ నెంబర్పై ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు నమోదు చేసే సమాచారం మరియు మీ ఫోన్ నెంబర్ ఆధార్ కార్డుతో లింక్ చేయబడి ఉండాలి. ఇక్కడ ఆధార్లో ఉన్న మీ పేరును నమోదు చేసిన తరువాత మీ పుట్టిన తేదీని నమోదు చేయండి. తరువాత మీ లింగంను ఎంచుకోండి. తరువాత ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన మీ మొబైల్ నెంబర్ను ఇవ్వండి. తరువాత మీకు ఈమెయిల్ ఐడి ఉంటే దానిని ఇక్కడ ఇవ్వవచ్చు. తరువాత మీరు ఇక్కడ ఆరు అంకెల పిన్ను క్రియేట్ చేయాలి. నేను ఆరు అంకెల పిన్ను సెట్ చేస్తున్నాను. సెట్ చేసిన తరువాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు నమోదు చేసిన నెంబర్కు ఓటీపీ పంపబడుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ నమోదు చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు అది మీ ఆధార్ నెంబర్ను అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ను నమోదు చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ డిజిలాకర్ అకౌంట్ క్రియేట్ చేయబడుతుంది.